అప్పుడు ఇక్కడ వర్షం పడుతుందండి. సో ఇదంతా ఒక ఓపెన్గా, కిచెన్ కూడా లేదు ఇక్కడ, ఒక ప్యాంట్రీ లాగా ఎక్కడైనా ఏర్పాటు చేయమన్నారు. ఇక్కడ చిన్న సిట్అవుట్ లాగా ఉంటుంది. వర్షం వచ్చినప్పుడు ఆ అనుభవం అనేది తీసుకుంటారు ఇక్కడ పర్సనల్గా అనమాట. సో మనకి చాలా కోరికలు ఉంటాయండి, ఇది అవుతుంది అది అవుతుంది అని ఉండదు. ఇక్కడ ఒక వాస్తు అంటే ఒక వైబ్రెన్సీ, ఆ ఏదైతే వాస్తు పురుష చైతన్యాన్ని మనము క్రియేట్ చేయాలనుకున్నామో దానికి విఘాతం కలగకుండా ఆయన స్వరూపాన్ని ఇక్కడ మారుస్తున్నాం ఫిజికల్గా, యాక్టివిటీ బేస్డ్ అనమాట. సో ఈ వీడియో చూడండి, కింద నుంచి నాలుగు ఫ్లోర్లు నాలుగు వర్షన్స్గా చేసాం అనమాట. మనకి రెండు వేల ఏడు వందల రూపాయలు పెట్టి చేసినా కొంచెం ఫస్ట్ ప్రాజెక్ట్ కాబట్టి మాకు కొంచెం ఖర్చులు కానీ వేస్టేజెస్ కానీ మాకు ఎక్కువ అయినాయండి. తప్పదు, ధర్మబద్ధంగా చేయాలి. ముందు మనం అనుకున్నప్పుడు కొన్ని ఉండవు, కొన్ని ఎగ్జిక్యూషన్లోకి వచ్చాక కొన్ని కోరికలు వస్తాయి. అది ఎదురు ఇరు ఇరువురు ఎదురుగా కూర్చొని ఒకరి కోరిక ఒకరు మన్నించుకుంటూ at the end of the day ఏంటంటే చక్కగా కట్టి ఆయనకి అప్పచెప్పి బయటపడాలి. సో ఈ రకంగా కొంచెం ఆంధ్ర వరకు ఎక్కడైనా ప్రాజెక్టు, ఆంధ్ర తెలంగాణ వరకు కూడా ప్రాజెక్ట్స్ కావాలనుకుంటే కనీసం ఒక రెండు వేల ఎస్ఎఫ్టీ పై పై మాట ఉన్నప్పుడు మేము వచ్చి ఎగ్జిక్యూట్ చేస్తామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.